హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. అందరికీ ఎంతో ఇష్టమైన నేతి బొబ్బట్లు అండి. చాలా సాఫ్ట్గా చల్లారినా కూడా టేస్ట్ మారకుండా అదే సాఫ్ట్నెస్తో ఉండే విధంగా చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఉగాది రోజు కంపల్సరీ అందరూ చేసుకుంటారు కదా, నేను చేశాను. ముందుగా కుక్కర్లో టూ కప్స్ శనగపప్పు తీసుకున్నానండి నేను. మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి. తర్వాత పప్పు శుభ్రంగా టూ టైమ్స్ వాష్ చేసేసి టూ కప్స్కి ఫోర్ కప్స్ వాటర్ పోసుకుని విజిల్స్ రానిచ్చుకోవాలండి. పప్పులో మనం పసుపు వేసుకోవచ్చు. మనకి ఇప్పుడు బయట కొనుక్కుంటే ప ఎల్లోయిష్గా ఉంటాయి కదా, ఆ అలా రావాలంటే కంపల్సరీ మనం పప్పు ఉడికించేటప్పుడు పసుపు వేయాలి. అలాగే మైదా పిండి కలిపేటప్పుడు కూడా పసుపు వాడాలి. నేను అవేమీ వాడకుండా న్యాచురల్గా చేశాను అనమాట. ఇప్పుడు దీన్ని పప్పు ఫైవ్ విజిల్స్ రానిచ్చానండి. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని చల్లారాక మిక్సీ వేసేసుకోవడమే మనము. నేను బూరెలు కూడా చేశానండి, ఆ రెసిపీ కూడా తొందరలోనే వస్తుంది. పూర్ణం బూరెలు అంటారు కదా, అది కూడా వస్తుందన్నమాట మన ఛానల్లో. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనం మిక్సీ పట్టేటప్పుడు తురుమైనా వేసుకోవచ్చు, బెల్లం పాకమైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పాకం వాడుతున్నాను, అంటే బెల్లం కరిగించుకుని వడకట్టుకున్నాను అనమాట. టూ కప్స్ పప్పు కాబట్టి టూ కప్స్ బెల్లం అనమాట మనకి వాడాల్సింది. రా అయినా కూడా పాకమైనా కూడా టూ కప్స్ పట్టేస్తుంది. మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఉడికించుకోవాలండి. ఇది ఉడికించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉడికించుకోవాలి, ఎందుకంటే చేతి మీద చిందుతుందన్నమాట. మూత పెట్టుకుంటూ కదుపుకుంటూ కింద అంటుకోకుండా కలుపుకోవాలి. చూసారు, ఇందాక మీద కొంచెం థిక్నెస్ వచ్చింది కదా, అలా మనకి ఉండ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. ఇందులో నేను త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసానండి. పసుపు వేసుకుంటే మనకి మంచి పసుపు కలర్లో వస్తుందన్నమాట. ఇంకొంచెం థిక్గా కూడా చేసుకోవచ్చు మనం బొబ్బట్లు. నేను చూపించేవి మనకి హోటల్స్లో ఎంత పల్చగా పర్ఫెక్ట్గా న్యాచురల్గా ఉంటాయి అంటే సాఫ్ట్గా అంత సాఫ్ట్గా చూపిస్తున్నానండి. నెయ్యి వేసి ఒకసారి ఉడికించిన తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి ఇది దగ్గర పడే కొలది పెనం నుంచి సపరేట్ అవుతుందండి. చూసారు కదా, నెయ్యి వేసాం కాబట్టి పెనం నుంచి సపరేట్ అవుతుందన్నమాట. చూసారా, అలా ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. చల్లారేపాటికి ఇంకొంచెం వస్తుంది. పక్కన వెహికల్ సౌండ్ బాగా వచ్చేస్తుందండి, సారీ ఫర్ the disturbance. ఇప్పుడు మనం ఇది చల్లారేలోపు పిండి కలిపేసుకుందాము. ఒక అరగంట గంట నానితే సరిపోతుందండి. మైదా పిండి బదులు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు నేను మైదా పిండి టూ కప్స్ అండి. అంటే టూ అర కేజీ పప్పు అయితే హాఫ్ కిలో మైదా, ఆ లెక్కన తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ తక్కువ అవ్వకుండా. వన్ కప్ అయితే వన్ కప్ మైదా అనమాట. వాటర్ కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులో పసుపు వేసుకున్నా బాగుంటుంది, నేను వేయలేదు. కొంచెం మనం పిండంతా తడిపేసిన తర్వాత నెయ్యి వేసుకోవాలండి. నేతి బొబ్బట్లు అన్నప్పుడు నెయ్యి మాత్రమే వాడాలి. నెయ్యి హెల్త్కి మంచిదే కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఆయిల్ అయితే మనం తీసుకోవడానికి కొంచెం ఆలోచిస్తాం కాబట్టి నెయ్యి అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్ హెల్తీయే కాబట్టి. అందులో నేను వాడేది ఆవు నెయ్యి గురించి ఇంకా హెల్తీ అనమాట. నేను ఓన్లీ నెయ్యితోటే చేశాను, ఎక్కడ ఆయిల్ అనేది వాడలేదు నేను. బాగా కలిపేసుకున్నాక ఇలా పిండి జోరుగానే కలుపుకోవాలండి, అప్పుడే మనకి సాఫ్ట్గా ఉంటాయి చల్లారే వరకు కూడా. తర్వాత మళ్ళీ నెయ్యి వేసుకుని ఒక గంట అరగంట నానపెట్టేసుకోవాలి. తర్వాత పూర్ణం చల్లారిపోయిన తర్వాత మంచిగా ఉండలు చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మనం పూర్ణం ఉండే ఏ సైజు అయితే తీసుకున్నామో దానికన్నా చిన్న సైజు మైదా పిండి తీసుకోవాలండి. నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా మీరు రో మైదా పిండి కొంచెం చేసి పలుచగా చేసి అందులో పూర్ణం పెట్టి మళ్ళీ క్లోజ్ చేసి ఇలా మైకా కవర్ ఉంటే మైకా కవర్, లేదంటే ఆయిల్ పేపర్, పాల్ కవర్ ఏదైనా కూడా మీరు యూస్ చేయొచ్చు. కింద ఆయిల్ రాసేసి ఆ ముద్ద దాని మీద పెట్టేసి మళ్ళీ పైన కొంచెం నూనె నెయ్యి అప్లై చేసి మళ్ళీ కవర్ పెట్టి ప్రెస్ చేస్తే మనకి చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం ఎంత పలుచగా చేసుకున్నాము ఏంటనేది కూడా బాగా కనిపిస్తుంది. చూసారు కదా, ఇప్పుడు చుట్టూ మైదా వచ్చింది కదా, ఇప్పుడు ఈ చుట్టూ ఉన్న ఎక్సర్సైజ్ ఎక్స్ మైదా తీసేస్తే చాక్తో కట్ చేసేసి తీసేసుకోండి. ఎందుకంటే మనం వాళ్ళంత పర్ఫెక్ట్గా చేయలేం కాబట్టి మనం ఇలా చిన్న టిప్ యూస్ చేస్తే మనకి మైదా పిండి ఫ్లేవర్ డామినేట్ చేయదన్నమాట. మనం తినేది బొబ్బట్టు గురించి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఆ మైదా పిండి ఉండటం వల్ల మనకి ఫ్లేవర్ ఎక్కువగా తెలియదు అనమాట. బొబ్బట్టు ఫ్లేవర్ కన్నా మైదా ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది. అలా కట్ చేసి తీసేసుకోవడం వల్ల చాలా పర్ఫెక్ట్గా చాలా లైట్ స్కిన్ లేయర్లా వస్తుంది అనమాట మనకి. అందుకే చాలా టూ డేస్ త్రీ డేస్ వరకు ఉంటాయండి, అదే సాఫ్ట్నెస్తో ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చేశాను, అందరికీ పెట్టాను, చాలా మంచి కాంప్లిమెంట్ కూడా వచ్చింది, చాలా బాగున్నాయని. ప్యాన్ మీద ప్యాన్ అస్సలు హై హీట్ ఉండకూడదండి, లో హీట్లోనే కాల్చుకోవాలి మనం. బాగా సిమ్లో పెట్టుకుని దో అటు ఇటు ఆయిల్ నెయ్యి అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలి. చూసారు ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా బొబ్బట్టు పొంగితేనే మనకి మంచి పర్ఫెక్ట్ టెక్చర్ అనేది వస్తుందండి. అంతేనండి, వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే నేతి బొబ్బట్లు. చూసారు కదా, నచ్చిందా? కంపల్సరీ రెసిపీ ట్రై చేస్తారా? అయితే వెంటనే రెసిపీ ట్రై చేసేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి, అందరి దగ్గర గుడ్ మార్క్స్ వస్తాయి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.